ఇటీవలి కాలంలో బైక్ దొంగతనాలు ఎక్కువయ్యాయి. రోడ్డు పక్కన, ఇంటి బయట పార్క్ చేసిన బైక్లను టార్గెట్ చేస్తున్నారు దొంగలు. హ్యాండిల్ లాక్ చేసినా కూడా సైలెంట్గా ఎవరికీ అనుమానం రాకుండా సులభంగా ఎత్తుకెళ్లిపోతున్నారు. బైక్ దొంగతనాలను నివారించడానికి ఓ వ్యక్తి అద్భుతమైన ఐడియా చేశాడు. అతని జుగాడ్ ట్రిక్ కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తక్కువ టైంలో వీడియోను అరవై లక్షల మందికి పైగా వీక్షించారు. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న వీడియోలో ఆ వ్యక్తి బైక్ దొంగతనాన్ని నివారించడానికి ఓ సీక్రెట్ ట్రిక్ చెప్పాడు. ముందుగా బైక్ హ్యాండిల్ను బ్రేక్ను కలుపుతూ ఓ గుండ్రటి స్టీల్ రింగ్ను పోనిచ్చాడు. ఆ తర్వాత ఆ రింగ్కు బ్రేక్కు కలిపి తాళం కప్పవేశాడు. దీంతో ఎవరైనా బైక్ స్టార్ట్ చేసినా దాన్ని తీసుకెళ్లడం సాధ్యం కాదు. స్టార్ట్ చేసినప్పుడు పెద్ద శబ్దం కూడా వస్తుంది, ముందుకు కదలదు. ఈ ట్రిక్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆ వీడియోలో ఆ వ్యక్తి వివరించాడు. వీడియోపై నెటిజన్లు తమ రియాక్షన్స్ తెలియజేశారు. అతడి తెలివికి సలాం చెప్పాల్సిందేనని కొందరు ప్రశంసించారు. ఈ ట్రిక్ వల్ల అంత పెద్ద ఉపయోగం ఉండదని మరికొందరు కామెంట్ చేశారు.